Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మాఘమాసంలో చేసే స్నానాల యొక్క ప్రాముఖ్యత, అలాగే మాఘమాసంలో వచ్చే పర్వదినాల గురించి తెలుసుకుందాం. మగం అంటే యజ్ఞం. యజ్ఞ యాగాది క్రతువులకు మాఘమాసాన్ని శ్రేష్టమైనదిగా భావిస్తారు. ఈ మాఘాధిపత్యాన క్రతువులు జరిగే మాసం గనుక మాఘమాసమైంది. మాఘస్నానం పవిత్ర స్నానంగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయటం మాఘమాసం యొక్క సాంప్రదాయం. మాఘస్నానాలు సకల పాపాలను హరిస్తాయని భారతీయుల విశ్వాసం. మాఘస్నాన మహత్యాన్ని బ్రహ్మాండ పురాణం పేర్కొంటుంది. మృకండముని మనస్వినిల మాఘస్నాన పుణ్యఫలమే వారి కుమారుడైన మార్కండేయుని అపమృత్యు నుంచి తొలగించారని పురాణ కథనం. మాఘమాసంలో సూర్యుడు ఉన్న రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరతాయి. ఆ సమయంలో సూర్యకిరణాల్లో ఉండే అతినీల లోహిత పరారుణ కిరణాల వల్ల సాంద్రతలో మార్పులొస్తాయి. ఆధునిక శాస్త్రవేత్తలు సైతం మాఘమాసంలో సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని, వేగంగా ప్రవహించే నీళ్ళలో చేసే స్నానాలు శ్రేష్టమని పేర్కొంటున్నారు. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్యభగవానుడు. స్నానానంతరం సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించటం ఒక ఆచారం. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం గృహస్నానంతోనైనా ఆరు సంవత్సరాల అఘమర్షణ స్నాన ఫలితం లభిస్తుందంటున్నారు. బావినీటి స్నానం పన్నెండేళ్ల పుణ్యఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చాతుర్గుణం, మహానదీ స్నానం శతగుణం, గంగా స్నానం సహస్రగుణం, త్రివేణి సంగమ స్నానం నదీ శతగుణ ఫలాన్ని ఇస్తాయని పురాణవచనం. మాఘస్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయటం సాంప్రదాయం. స్నాన సమయంలో ప్రయాగాను స్మరిస్తే ఉత్తమ ఫలితం లభిస్తుందని విశ్వాసం. మాఘపూర్ణిమను మహామాఘం అంటారు. ఇది ఉత్కృష్టమైన పూర్ణిమ. స్నాన దాన జపాలకు అనుకూలం. ఈ రోజున సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకమంటారు. మాఘమాసంలో అఘము అనే పదానికి సంస్కృతంలో పాపాలను నశింపచేసేది అనే అర్థం. అందుకే మనకున్న మాసాలలో magha masam విశిష్టతను సంతరించుకుంది. ఇది మాధవ ప్రీతికరం. స్థూలార్థంలో మాధవుడు అంటే భగవంతుడు. శివుడైనా విష్ణువైనా ఎవరైనా కావచ్చు. ఈ మాసంలో గణపతి, సూర్య తదితర దేవతలు పూజలు, వ్రతాలు కూడా జరుగుతూ ఉంటాయి. మాఘ విశిష్టతను గురించి ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి ఉదయకాలపు స్నానాలు చేయటం ఓ వ్రతంగా ఉంది. మాఘంలో ఎవరికి వారు వీలున్నంతలో నది, చెరువు, మడుగు, కొలను, బావి, చివరకు చిన్న నీటి పడియలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది.
చలికి భయపడక ఉదయాన్నే నదీ స్నానం చేయటం సర్వోత్తమం. ఈ మాసంలో ఉదయాన్నే దీపారాధన, నువ్వులతో హోమం, నువ్వుల దానం, నువ్వుల భక్షణం లాంటివి ముఖ్యమైనవి. మాఘమాసంలో శుద్ధ విదియ నాడు బెల్లం, ఉప్పు దానం చేయటం మంచిది. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన తిథి శుక్లపక్ష చవితి. దీనిని thila chathurthi అంటారు. దీన్నే kunda chathurthi అని కూడా అంటారు. ఈ కాలంలో నువ్వులను తింటారు. నువ్వులతో లడ్డూలు చేసి పంచిపెడతారు. ఈ రోజున డుండీరాజుని ఉద్దేశించి నక్తవ్రతము పూజ చేస్తారు. డుండీని ఈ విధంగా పూజించటం వలన దేవతల చేత సైతం పూజలు అందుకుంటారని కాశీఖండంలో తెలియజేశారు. kunda chathurthi నాడు కుంద పుష్పాలతో పరమేశ్వరుని అర్చించి రాత్రి జాగరణ చేసేవారు సకల ఐశ్వర్యాలను పొందుతారని కాలదర్శనంలో చెప్పబడింది. అయితే సాయంకాలం చతుర్థి ఉంటే ఉత్తమమని ఈ సందర్భంలో తెలుసుకోవాలి. ఈ మాసాన్ని కుంభమాసం అని కూడా అంటారు. కొంతమంది ఈ నెల రోజులు ముల్లంగి దుంపలను తినరు. ఈ మాసంలో నువ్వులను పంచదారను కలిపి తినాలట. నువ్వులను దానమివ్వాలి. రాగి పాత్రలో గోధుమ రంగుగా ఉన్న నువ్వులను పాత్రతో సహా దానమిస్తే మంచిది. ఈ నెలలో మరణించిన వారికి అమృతత్వం సిద్ధిస్తుందట. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఈ పంచమి నాడే సరస్వతీదేవి జన్మించిందట. ఈనాడు రతిమన్మధులను మల్లె పువ్వులతో పూజిస్తారు. ఉత్తర భారతంలో విష్ణుమూర్తిని, సరస్వతీదేవిని కూడా పూజిస్తారు. బ్రహ్మదేవుడు సృష్టి చేయగా సర్వప్రపంచం శ్మశాన నిశ్శబ్దతతో ఉందట. ఆవేదనతో తన కమండలంలోని నీటిని ప్రపంచంపై చిలకరించగా చెట్లపై ఆ నీటి బిందులు పడి ఒక శక్తి ఉద్భవించిందట. రెండు చేతులతో వీణను వాయిస్తూ మరో రెండు చేతులతో పుస్తకాన్ని, మాలని ధరించి సమగ్ర రూపిణిగా దర్శనమిచ్చిందట. ఆ వగీశ్వరి వీణావాదనం ద్వారా ప్రపంచంలోని స్తబ్దతను, ఉదాసీనతను తొలగించి విద్యాబుద్ధులకు అధిష్టాత్రి అయింది ఆ దేవి. అప్పటి నుండి శ్రీపంచమి రోజును సరస్వతిని పూజించడం జరుగుతుంది. ఈరోజు విద్యార్థులకు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే వసంత పంచమి రోజున పిల్లలకు అక్షరాభ్యాసం వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. అంతేకాదు, కళలను నేర్చుకోవటానికి, చదువులో సక్సెస్ అందుకోవటానికి, సరస్వతీదేవి ఆశీర్వాదం పొందటానికి వసంత పంచమి ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. పిల్లలకు చదువు పట్ల ఆసక్తి లేకుంటే వారి దృష్టి చదువు మీద వెళ్ళేలా చేయటానికి సరస్వతీదేవిని పూజించేలా చేయండి. పిల్లల చేతులతో సరస్వతి తల్లికి పసుపు పండ్లు, పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షంతలు సమర్పించండి. ఇలా చేయటం వల్ల సరస్వతీదేవి అనుగ్రహంతో పిల్లలు మానసిక వికాసాన్ని అనుగ్రహిస్తుంది.
చదువులో ఆటంకాలు ఎదురయ్యే విద్యార్థులు వసంత పంచమి రోజున సరస్వతీదేవికి తెల్ల చందనం సమర్పించి అనంతరం ఓం ఐం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ సరస్వతి మూల మంత్రం చదివితే చదువులో విజయం సాధిస్తారని నమ్మకం. ఇక మాఘశుద్ధ సప్తమి, ఇదే సూర్య సప్తమి అని కూడా పిలువబడుతుంది. ఇదే రథసప్తమి. సూర్యగ్రహణ రోజు వలె ఇది కూడా పరమ పవిత్రమైనది. ఈ రోజున అరుణోదయ కాలంలో ఏడు జిల్లేడు ఆకులను అందులో రేగికాయలను ఉంచుకొని తలపై పెట్టుకొని స్నానం చేస్తే ఏడు విధాలైన శాపాలు నశిస్తాయట. స్నానానికి ముందు చెరుకుగడతో నీటిని కదిలిస్తారు. నమస్కారం ప్రియః సూర్యః అన్న ఆర్యవాక్య ప్రచారం కేవలం నమస్కారం చేతనే సూర్యుడు సంతృప్తి చెందుతాడని తెలుస్తుంది. ఈ రోజున చిక్కుడుగాయలతో రథం చేసి కొత్త బియ్యతం పాయసం వండి చిక్కుడు ఆకులలో పెట్టి సూర్యునికి నివేదన చేయటం ఆచారం. భీష్మాష్టమి మాఘమాసంలో శుక్లపక్షంలో రోహిణీ నక్షత్రం ఉన్న అష్టమి తిథి నాడు మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తిన ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో భీష్మ పితామహుడు ధ్యానస్థితుడై ప్రాణాలను విడిచిపెట్టాడట. స్వచ్ఛంద మరణం ఆయనకి వరం. మాఘ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున విశేష పూజలు చేయటం ఆనవాయితీ. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారాలు మహిమాన్వితాలే. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.